నమో వెంకటేశాయ. ఈరోజు మనం శ్రీవారి సేవ ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఫస్ట్ ఇక్కడ మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మనకు మొబైల్లో కానీ సిస్టంలో కానీ సేమ్ రెండు ఒకే విధంగానే ఉంటాయి. ఇక్కడ మనము శ్రీవారి సేవ అనేది మనం టైప్ చేసామంటే ఇక్కడ మనకు srivari seva tirumala.org అనే వెబ్సైట్ ఒకటి వస్తుంది. ఈ వెబ్సైట్ మీద క్లిక్ ఇస్తే మనకు వెబ్సైట్లోకి వెళ్తుంది. ఇక్కడ మనం వెబ్సైట్లో వెళ్ళిన తర్వాత వెబ్సైట్ సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ తిరుమలకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట ఇది కనిపిస్తుంది. ఇక్కడ మీకు చూసినట్టయితే నోటిఫికేషన్స్ కూడా స్క్రోల్ అవుతుంటాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఫిబ్రవరి 2025 కోటా రిలీజ్డ్ ఫాలోయింగ్ అంటే శ్రీవారి సేవ tirumala రథసప్తమికి సంబంధించిన కోటా వచ్చేసి మనకు 3వ తారీఖుకు స్టార్ట్ అవుతుంది. 7 రోజుల స్లాట్ 11 AM అంటే ఈరోజు ఇప్పుడు 27వ తారీఖు ఓపెన్ అవుతుంది. అదేవిధంగా జనరల్ సేవకు సంబంధించిన tirumala తిరుపతికి సంబంధించి 12 గంటలకు ఓపెన్ అవుతుంది. అదేవిధంగా నవనీత సేవ వచ్చేసి 1 గంటకు ఓపెన్ అవుతుంది. పరకామణి సేవ 2 గంటలకు మధ్యాహ్నం మనకు ఓపెన్ అవుతుంది. ఇలాంటి నోటిఫికేషన్స్ కూడా ఉంటాయి. మనం ఇది కూడా మనం చూసుకుంటా ఉండొచ్చు. ఇక్కడ మనకి లాగిన్, రిజిస్టర్ అనేసి మనకు రెండు ఉంటాయి. అంటే ఇంతవరకు లాగిన్ లేని వాళ్ళైతే రిజిస్టర్లోకి వెళ్ళాలి. రిజిస్టర్ కూడా చాలా సింపుల్ అండి. ఊరికే మొబైల్ నెంబరు మనం ఓన్గా పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటే మనకు లాగిన్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ మీకు మనం ఒక నెంబర్ ఎంటర్ చేసి చేస్తానే క్రియేట్ అయిపోతుంది. మీకు ఇప్పుడు నేను ఒక నెంబర్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను. ఇట్లా మనం మొబైల్ నెంబర్ టైప్ చేసేసి మనం పాస్వర్డ్ ఏదైనా సరే మన పాస్వర్డ్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ పాస్వర్డ్ ఎలా ఉండాలంటే ఒక పెద్ద నెంబరు, ఒక చిన్న నెంబరు, ఒక చిన్న అక్షరము అనేది మనకు పాస్వర్డ్కి సంబంధించిన ఏదైతే ఉందో అది పెట్టేసి మనం ఒక సింబల్ కూడా పెట్టామంటే మనకు పాస్వర్డ్ అనేది మనకు లాగిన్ క్రియేట్ అయిపోతుంది. Please confirm enter new password అంటే ఇక్కడ రెండు సేమ్ లేదని చెప్పేసి చూపించడం జరిగింది. మనం ఒకసారి మళ్ళీ సేమ్ చేసుకున్నాం. మనకు ఆల్రెడీ లాగిన్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇక్కడ లాగిన్ క్రియేట్ అవుతానే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. మీకు వచ్చిన ఆ పాస్వర్డ్ని మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ మనకు వచ్చిన పాస్వర్డు ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టామంటే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ. ఇప్పుడు మనకు రీలాగిన్ అనేది వస్తుంది.
ఇక్కడ మనకు పాస్వర్డ్ అనేది ఆల్రెడీ సేవ్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నామంటే మన క్రోమ్లో మనకి ఎప్పుడు కూడా ఇది కంటిన్యూగా మనకు అట్లే కంటిన్యూగా ఉంటుందన్నమాట. ఈ కంటిన్యూగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనము పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా సెక్యూరిటీ పర్పస్ కావాలంటే మీ లాగిన్ పాస్వర్డ్ను కూడా దీనికి పెట్టుకోవచ్చు కూడా. అంటే పెట్టుకుంటేనే అది మనకు తీసుకునే విధంగా కూడా ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకు కనిపించి ఉంటుంది, ఇక్కడ మనకి వచ్చేసింది. అది పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. అంటే మన ఓన్ సిస్టంలో అయితే పెట్టేసుకుంటే, ఎందుకంటే పాస్వర్డ్లు అనేది చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం అది పెట్టుకోవడం కూడా మనకి ఒక మంచి పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, అదేం ఇబ్బంది లేదు. మనకు పాస్వర్డ్ గుర్తుంటే చాలు. ఇలా లాగిన్ అవుతానే మనకు శ్రీవారి సేవకు సంబంధించిన ప్రొఫైల్ అంతా కూడా మనకు వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ ప్రొఫైల్ని మనము బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇక్కడ మన పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ చాలా చూసుకొని పెట్టండి, ఎందుకంటే మళ్ళీ మనకు మార్చుకోవడానికి ఆప్షన్ ఉండదు. జెండర్ డీటెయిల్స్ కావచ్చు. ఇక్కడ ఏదైతే స్టార్ మార్క్ ఉందో, స్టార్ మార్క్ ఉన్నట్టయితే కంపల్సరీ ఫిల్ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని స్టార్ మార్క్ లేనట్టు ఉంటే అవి మనం చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈమెయిల్ ఐడి ఉంది, దీనికి స్టార్ మార్క్ లేదు, అంటే ఈమెయిల్ లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. బ్లడ్ గ్రూప్ ఉంది, స్టార్ మార్క్ లేదు కాబట్టి లేకపోయినా ఇబ్బంది లేదు. మిగతావన్నీ కూడా మనము 100% ఫిలప్ చేయాలి. జనరల్ సేవకి వెళ్ళడానికి ఈ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది. ఎవరైతే పరకామణి సేవకి వెళ్ళాలనుకుంటారో అక్కడ మీకు ఎంప్లాయీ డీటెయిల్స్ అని మనకి ఇక్కడ ఇవ్వగానే ఇక్కడ మనకు ఒక సపరేటు ఒక బాక్స్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి, పబ్లిక్ బ్యాంక్స్లో ఉన్నారా, ఇన్సూరెన్స్లో ఉన్నారా, గవర్నమెంట్ పీయూసీలో ఉన్నారా, ప్రైవేట్లో ఉన్నారా. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరకామణికి అంతా కూడా government employees and public banks వాళ్ళు వస్తారు కాబట్టి మనం ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ అండ్ పీయూసీ తీసుకొని మీ ఆర్గనైజేషన్, మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, పంచాయతీరాజ్లో పనిచేస్తున్నారా, రెవెన్యూలో పనిచేస్తున్నారా, మున్సిపాలిటీలో పనిచేస్తున్నారా, ఫైనాన్స్ సెక్టార్స్ అంటే ఎలాగ మీ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, అంటే ఇక్కడ ఆర్గనైజ్ నేమ్ అంటే డిపార్ట్మెంట్, ప్లేస్ ఆఫ్ వర్క్ అంటే మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు అనేది ఇక్కడ మీరు ఇవ్వాలి. మీరు ఇక్కడ వచ్చేసి సర్వీస్లో ఉన్నారా లేదు రిటైర్డ్ అయ్యారా అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీ ఐడి ప్రూఫ్, ఎంప్లాయీ ఐడి ప్రూఫ్ని మనం ఇక్కడ అప్లోడ్ చేసి సేవ్ చేసినట్టయితే మనకు ఇక్కడ పరకామణి సేవకు అప్లై చేయడానికి అనేది మనకు వస్తుంది. ఇక్కడ మనం హోమ్లోకి వెళ్ళామంటే సేమ్ మనకు బయట ఏదైతే నోటిఫికేషన్స్ ఉంటాయో అలాగే ఇక్కడ కూడా మనకి నోటిఫికేషన్స్ ఉంటాయి. తర్వాత మన ప్రొఫైల్ని మళ్ళీ మనం అప్డేట్ చేసుకుంటూ ఉండొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని కాలమ్స్ అనేది మనకు mobile number, Aadhaar number, date of birth ఇలాంటివి మాత్రం మాడిఫై అవ్వవు. తర్వాత మనము గ్రూప్ని చేసుకోవాలంటే, అంటే జనరల్ సేవకి వెళ్ళాలంటే గ్రూప్ చేసుకోవచ్చు, యాడ్ టు గ్రూపు, యాడ్ సేవక్స్ను ఇలా మనం ఎంటర్ చేసుకొని ఒక 10 మంది ఒకసారిగా కూడా మనం అప్లై చేసుకోవచ్చు, లేదు సింగిల్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మనకు సేవ గురించి మనం తీసుకున్నట్టయితే జనరల్ శ్రీవారి సేవ, పరకామణి సేవ అనేది మనకు రెండు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జనరల్ శ్రీవారి సేవకి వెళ్ళామంటే మనం ఇంకా ప్రొఫైల్ ఫిలప్ చేయలేదు కాబట్టి ఇక్కడ రాలేదు, ప్రొఫైల్ ఫిలప్ చేసిన తర్వాత వస్తుంది. అదేవిధంగా పరకామణి సేవ, పరకామణి సేవ క్లిక్ చేసినా కూడా ఇక్కడే వస్తుంది. ఇప్పుడు నేను ఈ లాగిన్ ఫిల్ఫిల్ చేయలేదు కాబట్టి నా యొక్క లాగిన్తో మీకు చూపిస్తాను. అంటే మనం ఎలా
బ్రహ్మాండంగా. నువ్వు చూడకూడదని మా చేత.
ఈడ పట్టిందంట్లేమ్మా.
ఇక్కడ చూడండి, ఇది నా యొక్క లాగిన్ అనమాట. ఇలా ఇస్తానే మనకు శ్రీవారి సేవ అనే దగ్గరికి వచ్చిన తర్వాత మనము పరకామణి సేవ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ దగ్గర టిక్ పెట్టేసి అప్లై సేవ కొట్టామంటే మనకి ఇలాగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ప్రజెంట్ అయితే ఫిబ్రవరి మనకు రిలీజ్ అవుతుంది ఈరోజు, అందుకు కాబట్టి వీడియో అనేది చేస్తున్నాను. ఇక్కడ మనకు tirumala సేవ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు పబ్లిక్ సెక్టార్లో ఉన్నాం కాబట్టి పబ్లిక్ సెక్టారు. అదేవిధంగా 3 డేస్ స్లాటా 4 డేస్ స్లాట్ అని ఉంటుంది. మనము 3 డేస్ స్లాట్ కానీ 4 డేస్ స్లాట్ కానీ ఏదైనా మనం తీసుకోవచ్చు, మన ఇష్టము, మనకున్న ఫెసిలిటీస్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి వేకెన్సీని బట్టి. తర్వాత A batch, B batch, C అని ఉంటుంది. కానీ మనకి ఇక్కడ ఏ, బి రెండు మాత్రమే అవైలబిలిటీ ఉంటాయి. ఏ బ్యాచ్ అయితే పొద్దున్న 7 నుంచి స్టార్ట్ అవుతుంది, బి బ్యాచ్ అయితే 9 నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏ బ్యాచ్ అనేది తీసుకున్నట్టయితే ఇక్కడ మీకు చూపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకి ఈ రోజు నుంచి ఉన్న ఇవన్నీ రెడ్ ఉన్నాయంటే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకు ఫిబ్రవరి కోట అంటే మీకు ఫ్రైడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ డేట్స్ అనేది మనకు హైలైట్ అవుతుంది. ఇది మనం 3 డేస్ తీసుకున్నాం కాబట్టి. అదేవిధంగా మనం 4 డేస్ తీసుకున్నామంటే మనకు డేట్స్ అనేది అదో ఇక్కడ నుంచి డేట్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనకి ఏమవుతుంది, మండే స్టార్ట్ అవుతుంది కాబట్టి 3, 10, 17, 24లో గ్రీన్ వస్తుంది అనమాట. ఆ గ్రీన్ మీద సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ కంటిన్యూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయామంటే సింపుల్గా అప్లై అయిపోతుంది. అంటే విత్ ఇన్ 1 మినిట్లోనే మనం అంతే డేటా అంతా కూడా మనం చేసి పెట్టుకున్నామంటే విత్ ఇన్ 1 మినిట్లో మనకి ప్రాసెస్ అనేది అయిపోతుంది. మనకు సేవా హిస్టరీ, ఇక్కడ మనకు సేవా హిస్టరీ కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను నవంబర్లో వెళ్ళొచ్చాను. ఇక్కడ నవంబర్లో వెళ్ళొచ్చిన డీటెయిల్స్ అనమాట ఇది. మనకు ఇక్కడ మనము దీనికి సంబంధించిన ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీరు tirumala కి వెళ్ళేటప్పుడు ఈ ప్రింట్ కాపీని ఒకటి తీసుకెళ్ళాలి, ఆధార్ కార్డుని ప్లస్ ఎంప్లాయ్ ఐడి కార్డుని కానీ తీసుకెళ్ళి మీరు అక్కడ సేవా సదన్ 2లో కానీ మనం సబ్మిట్ చేసినట్టయితే మనకు సేవ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ తర్వాత జరిగే కార్యక్రమం అంతా కూడా మీకు అక్కడ వాళ్ళు సంపూర్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you so much. Om Namo Venkatesaya.